ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? ఈరోజు నేనైతే పొడి చేశాను. ఇదైతే అస్సలు మిస్ కాకండి, లాస్ట్ వరకు చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇడ్లీ, దోశ, రైసు, ఉప్మాలోకి అయితే సూపర్ కాంబినేషను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది తిన్నామనుకోండి మందబుద్ధి ఉండదు, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మతిమరుపు రాదు, జుట్టు పెరుగుతుంది, జుట్టు నల్లగా అవుతుంది, తెల్లగా కాకుండా. ఇన్ని ప్రయోజనాలు అయితే ఈ పొడిలో ఉన్నాయి, అస్సలు మిస్ కాకండి. వేడివేడి అన్నంలో నెయ్యి కానీ వేడి చేసి వేసుకొని తిన్నామంటే లాలాజలం అలా ఊరి పడుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, నేను ఊరికే చెప్తలేను, ఇది చాలా అంటే చాలా టేస్టీ, ఫుల్ హెల్దీ. తప్పకుండా మీరు లాస్ట్ వరకు చూసి మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ పొడి, కరివేపాకు పొడి. ఈ కరివేపాకు పొడి నార్మల్గా చేయలేదు, చాలా టేస్టీగా అయితే చేశాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, దీన్ని వేస్ట్ అయితే అస్సలు కాదు. ఇది ఫుల్ హెల్దీ, అందరికీ ఉపయోగపడుతుంది, ప్రతి ఒక్కరూ తినచ్చు. ఓకే, వీడియోలోకి వచ్చేద్దాం. లాస్ట్ వరకు మిస్ కాకుండా క్లిక్ చేసి వీడియో చూడండి. వీడియోలోకి వచ్చేద్దాం రండి. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? ఈరోజు నేను కరివేపాకు పొడి అయితే చేస్తున్నాను. అందుకని అయితే కరివేపాకు ఎక్కువ తెచ్చుకున్నాను. కరివేపాకు పొడి చేసి తింటే హెల్త్కి చాలా మంచిది, ఎవరైనా తినచ్చు. మళ్ళీ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. కరివేపాకు ఎంత తింటే అంత మంచిది. కొమ్మలతోనే కడిగేశాను. ఒక 10 నిమిషాలు పావు గంట కొంచెం ఉప్పు వేసి నానబెట్టి ఇప్పుడైతే కడిగేసుకుంటున్నాను. చూడండి, ఉప్పు వేసామనుకోండి దీంట్లో ఉన్న పురుగు అంతా చనిపోతుంది, నీట్గా క్లీన్ అయిపోతాయి. ఆకుకూరలు ఎప్పుడైనా కానీ కొంచెం ఉప్పు వేసే కడగాలి. చూడండి, వాటర్లో ఎంత మురికైతే వచ్చిందో. మామూలుగా కడిగామంటే ఇంత మురికైతే రాదు. ఇంకా మళ్ళీ ఒక 2 సార్లు అయితే కడిగేసుకోవాలి. చూసుకోవాలి, ఆకులో అన్నీ చూసుకొని పురుగు ఉందా లేదని చూసుకొని ఒక 4 దీంట్లో వేసి కడిగేసుకోవాలి. ఇప్పుడు డస్ట్ మళ్ళీ మొక్కలకి పురుగు బాగా పడుతుంది కదా, అందుకని ముంచి మంచిగా కడిగేసుకోవాలి. ఇలా పైన దేనిపైన పెడితే వాటర్ అంతా కిందకు వచ్చేసి నీళ్ళంతా ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. వాటరు ఆరిన నీరు పోయిన తర్వాత తెచ్చి ఇలా మండల్లా ఆరేసుకోవాలి. ఫ్యాన్ కింద ఆరేసుకోవాలి. ఇలా ఆరేసుకున్నా కానీ లేకుంటే ఇలా రెబ్బలు క్లీన్ చేసుకొని, అంటే చూసుకొని ఎలా ఉన్నాయి అన్నది చూసుకొని ఇలా ఆకైనా తెంపి ఆరేసుకోవాలి. మొత్తం అయితే తడితనం లేకుండా, పచ్చితనం లేకుండా చూసేసుకోవాలి.
ఈ విధంగా మొత్తము కాడలు లేకుండా చూసుకోవాలి. తర్వాత నెక్స్ట్ మొత్తం చెక్ చేయాలి ఆకులకి, ప్రతి ఒక్క ఆకులకి. ఇప్పుడు ఏంటంటే దుమ్ము బాగుంటుంది కదా, దుమ్ము వెంట చలికాలం కాబట్టి ఆకులు ప్రతి ఒక్క ఆకులకి అయితే చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని పురుగులు ఇట్లా బూజులాగా ఉంటాయి అన్నమాట, అవి లేకుండా చూసేసుకోవాలి. చూసుకొని క్లీన్ చేసి ఆరబేసుకోవాలి. ఇలా ఆరబేసుకొని మొత్తం పచ్చిదనం అంతా పోయేంత వరకు ఉంచేసుకోవాలి. కరివేపాకు అయితే పూర్తిగా ఆరిపోయింది, పచ్చి లేకుండా మొత్తం ఆరిపోవాలి. మనం కడిగి పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా గలగల అయితే అయిపోవాలి. ఇప్పుడు దీన్ని పొడి చేసుకుందాం. పైన కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఈ కరివేపాకుని స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, క్రిస్పీ క్రిస్పీగా వచ్చేటంత వరకు. ఇది క్రిస్పీ క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి, ఇలా కలుపుతూనే ఉండాలి. మంట పెట్టామనుకోండి మాడిపోతుంది, మంచి టేస్ట్ అయితే రాదు. మాడిపోకుండా కలుపుతూనే ఉండాలి. కలుపుకొని ఇది కరకరలాడే వచ్చే విధంగా కలుపుతూనే ఉండాలి. మంట పెద్దగా పెట్టామంటే మాడిపోతుంది, స్మెల్ కూడా వేరే స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా మంచి టేస్ట్ అయితే రాదు. ఇలా మొత్తము కరివేపాకులో ఉన్న తేమ పచ్చిదనం అంతా పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక్కటైనా కొంచెమైనా మాడిపోవద్దండి. ఇలా కలుపుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ చిటపట సౌండ్ మొత్తము మనకి చూడండి, ఇట్లా ఇట్లా అంటే సౌండ్ వస్తుంది. అలా సౌండ్ రాకుండా ఉంటే ఫ్రై అయిపోయినట్టు అనమాట, వేగిపోయినట్టు. పైనుంచి కిందకి వేస్తే కొంచెం చిటపట మంట అనేది చూడండి. ఇప్పుడు ఇది మొత్తము ఫ్రై అయిపోయింది, క్రిస్పీ క్రిస్పీగా అయింది కదా. ఇది ఇంకా చల్లగా అయిందంటే ఇంకా బాగా మొత్తం క్రిస్పీ క్రిస్పీ అయిపోతుంది. ఇది ఒక బౌల్ దీంట్లోకి తీసేసుకుందాం. అదే ప్యాన్లో ఎండుమిర్చి కూడా వేయించుకోవాలి. ఇవి కూడా మాడిపోకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఇవి కూడా దీంట్లో వేసేసుకుందాం. అదే ప్యాన్లో ఇప్పుడు ఒక 2 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొంచెం శనగపప్పు, ఒక హాఫ్ కప్ మినప్పప్పు కలిపేసుకోవాలి. ఇది కూడా మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి.
కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మాడిపోవద్దు. మాడిపోతే స్మెల్ అనేది మంచిగా రాదు, తినలేము కూడా అంతగా. పిల్లలు అంత ఇష్టంగా అయితే నచ్చరు మాడిపోయిందంటే. కలుపుతూనే ఉంటే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఏవైనా కానీ మనము వేంపేటప్పుడు కలుపుతూనే ఉండాలి, అది మంచి ఫ్లేవర్ వస్తుంది అలాంటప్పుడు. శనగపప్పు మినప్పప్పు ఇలా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ధనియాలు వేసుకోవాలి. ఇవి కూడా ఒక హాఫ్ కప్ అయితే వేస్తున్నాను నేనైతే. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి, కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని కలుపుతూనే ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ మెంతులు. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకున్న తర్వాత చింతపండు వేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. వేసి కలిపేసుకోవాలి. ఈ వేడే సరిపోతుంది దీనికి. ఇప్పుడు మొత్తం మిరపకాయలు కరివేపాకు అంతా దీంట్లో వేసి మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, ఇలా సౌండ్ అయితే పొడి పొడిగా రావాలి. ఆకులు ఎండిన ఆకుల్లో అయితే రావాలి సౌండ్. అప్పుడే మనం మిక్సీ పట్టినా కానీ మంచిగా పొడి అయిపోతుంది. మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం చల్లగా అయినంత వరకు అయితే ఇలా ఉంచుదాం. చల్లగా అయిపోయింది, కొంచెం గోరువెచ్చగా ఉంది. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని లాస్ట్గా మిక్సీ పట్టినప్పుడు ఉప్పు వేయాలి. మొత్తం కలిపేసుకోవాలి కలిసే విధంగా. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ పట్టుకుందాం. చల్లగా అయింది కదా, చల్లగా అయింది. మిక్సీ అయితే పడుతున్నాను. ఇలా వచ్చిన తర్వాత ఉప్పు వేసుకోవాలి, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు. అలానే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ప్రతి మిక్సీ దానికి అన్ని వేయవలసిన అవసరం లేదు. ఒక పెద్ద వెల్లుల్లి రెండు వేస్తే చాలు. ఈ విధంగా మరీ పౌడర్ చేయవద్దు, ఇలా కచ్చా కచ్చగా ఉండేటట్టు పంటికి తగిలేలా చూసుకోవాలి పప్పులు. ఇలానే మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం పట్టేసుకోవాలి.
మొత్తం అయితే పట్టేసుకోవడం అయిపోయింది. ఈ విధంగా పట్టేసుకోవాలి. ఫస్ట్ సరిది కొంచెము కరివేపాకు పైన కిందకు పప్పులు ఉండిపోతాయి కదా, కరివేపాకు అవడం కొంచెము మెత్తగా కనిపించినట్టు అయింది. కానీ ఇప్పుడైతే పొడి పొడిగా చూడండి, ఇలా పొడి పొడిగా వచ్చే విధంగా ఉండాలి. ఈ పొడిని కనుక తిన్నామనుకోండి అంత అంటే ఫస్ట్ సారి ఫస్ట్ ఆకు వస్తుంది కాబట్టి మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసుకోవాలి. ఇది ఎక్కువ రోజులంటే దీంట్లో మనకు వాటర్ ఏం తడిదనం ఏం లేదు కాబట్టి 1 మంత్ వరకు తినచ్చు, నిల్వ ఉంటుంది. ఎక్కువే ఉంటుంది కానీ 1 మంత్ వరకు అయితే తింటే సరిపోతుంది. ఇలా మనకి 1 నెలకు సరిపడినంత చేసుకొని తినొచ్చు. ఎక్కువ రోజులైనా నిల్వ ఉంటుంది కానీ 1 మంత్ వరకు అయితే సరిపోతుంది. ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యిగా వేడి చేసుకొని తిన్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని స్టోర్ చేసుకొని అన్నంలో వేసుకొని తినడమే. గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకుంటే మనకి ఖరాబ్ కాదనమాట. కరెక్ట్గా అయితే ఈ సీసా అయితే నిండిందండి. ఈ మిగిలింది ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే నా అన్నం కోసమే ఇది మిగిలినట్టున్నది. సీసా నిండుగా అవుతాయి. వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ పౌడర్ వేసుకొని కొంచెం వేడి చేసిన నెయ్యిని కనుక వేసుకొని తింటే ఉంటుంది. నేనైతే తినేస్తున్నాను. వేడి వేడి అన్నంలో నెయ్యి కలుపుకొని ఈ పౌడర్ వేసుకొని కనుక తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అబ్బా సూపర్ టేస్టీగా ఉందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. చాలా అంతే చాలా టేస్టు. ఇది నెల రోజులు ఉంటుంది అన్నాను కానీ నెల రోజులు కూడా ఉండదండి, ఎందుకంటే అంత టేస్టీగా ఉంది. అందరూ ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనండి. మీరు కూడా ఇలా చేసి తిని ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి. ఓకేనండి. Thanks for watching.